హలో హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి సాయిబాబా పుట్టిన ఊరైన పత్రి అనమాట. మ్యాక్సిమం అందరూ షిరిడీనే సాయిబాబా పుట్టిన ఊరు అనుకుంటారు. ఈ పత్రి అనే ఊరు నైంటీ పర్సెంట్ ఎవరికి తెలియదు అనమాట. మనకి ఇది ఔరంగాబాద్ నుంచి వచ్చేసి త్రీ అవర్స్ టైం పట్టిద్ది అనమాట. వన్ ఫిఫ్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉండిద్ది. కానీ ఇది మనకి పర్భానీ జిల్లా కిందకు వస్తుంది అనమాట. పత్రి అనేది పర్భానీ నుంచి అయితే వన్ అవర్ టైం పట్టిద్ది. మ్యాక్సిమం మనం ఈ పత్రికి వెళ్ళే రూట్లో అయితే తినడానికి అయితే ఏమీ దొరకవు, ఎందుకంటే పక్కా పల్లెటూరు లెక్క ఉండిద్ది అనమాట. ఇన్ కేస్ మీరేమన్నా గూగుల్ మ్యాప్ ఆన్ చేసుకొని వెళ్ళినా కరెక్ట్ లొకేషన్ అయితే టెంపుల్ లొకేషన్ అయితే చూపించదు. మీరు పక్కన ఎవరినన్నా కనుక్కొని వెళ్ళటం చాలా బెటర్ అనమాట. ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే పత్రి వచ్చేసాము. ఈ లైన్ మొత్తము మార్కెట్ ఉండిద్ది అనమాట. అలాగే ఇక్కడ చాలామంది ముస్లిమ్స్ ఉంటారు. ఏరియా మొత్తం ముస్లిమ్స్ ఏరియా అనమాట. ఇలా మనం కొంచెం ముందుకెళ్ళి రైట్ తీసుకున్నామంటే మనకి టెంపుల్కి వెళ్ళే రూట్ అయితే వచ్చిద్ది. ఈ రోడ్ అయితే చాలా చిన్నగా ఉంది, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. ఇది ఈ చెట్టు నుంచి కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకైతే టెంపుల్ వస్తుంది. ఈ టెంపుల్ని అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అక్టోబర్ పంతొమ్మిదిన దీన్ని అయితే ప్రారంభించారనమాట. ఈ టెంపుల్ సాయిబాబా పుట్టిన ఇల్లు కాబట్టి అక్కడ మనకైతే సాయిబాబా మందిరం నిర్మించారు. అలాగే ఇక్కడ కొన్ని ఇష్యూస్ కూడా నడిచినాయి ఈ మధ్య. ఇక్కడ టెంపుల్ డెవలప్ చేయాలని, మెయిన్ టెంపుల్ ఇదేనని, షిరిడీ కాదని, షిరిడీకి పత్రికి పెద్ద వారే రన్ అయిందనమాట. సో మెయిన్గా ఇక్కడ టెంపుల్ డెవలప్ చేయడం కోసం అయితే గొడవలు జరుగుతున్నాయి. ఇదే టెంపుల్కి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట. కనిపించేదే టెంపుల్ అనమాట. బయట మనకైతే కొన్ని చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయి. పూజకి సంబంధించిన సామాన్లు అయితే ఇక్కడ షాపులో అమ్ముతున్నారు అనమాట. సో నేనైతే బండి ఇక్కడ పార్క్ చేసేసి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను. అలాగే ఒకప్పుడు ఈ టెంపుల్ కట్టే సమయంలో కొన్ని వస్తువు కొన్ని వస్తువులు అయితే దొరికాయి అన్నమాట. గర్భగుడి కింద అయితే తోరణాలు, సొరంగం కూడా ఉంది. ఖండోబా విగ్రహం కూడా దొరికిందనమాట. పాలి, పంచపత్ర అట్టా రాగితో సంబంధించిన కొన్ని వస్తువులు అయితే పూజకు సంబంధించిన వస్తువులు కింద దొరికినాయి అన్నమాట.
టెంపుల్ ఎంట్రన్స్లో అయితే ఇక్కడైతే మనకి సాయిబాబాది ఒక పటం ఉంది. ఆ పటం ఎదురే సాయిబాబా పాదాలు ఉన్నాయి అన్నమాట. దాని పక్కన ఇటు పక్క వచ్చేసి ఒక చిరుత బొమ్మ ఉంది, ఇటు వచ్చేసి ఒక గుర్రం బొమ్మ ఉందన్నమాట. మళ్ళీ ఇంకొంచెం పక్కకు రాగానే సేమ్ అట్టానే సాయిబాబా పటం ఉంది. రెండు జ్యోతులు ఉండి పెద్ద పెద్దగా. ఇదేమో ఇక్కడ బియ్యం బస్తా టైప్లో ఉంది, మరి అదేంటో ఐడియా లేదు. ఇక్కడైతే ఒక తాబేలు ఉంది ఎదురుగా, చిన్న తాబేలు. ఇటు నుంచి మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళిపోయామంటే ఇక్కడైతే ఇంకా పోస్ట్ బాక్స్ డబ్బాలు వాడుతున్నారు. ఇగో కనిపిస్తుంది కదా, ఇది పోస్ట్ బాక్స్ డబ్బా అన్నమాట. అలా కొంచెం మనం ముందుకు వెళ్ళిపోయామంటే మళ్ళీ మనకి కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి లోపల కూడా. ఇక్కడైతే సెక్యూరిటీ కూడా ఉంది టెంపుల్లో. ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతున్న టెంపుల్ అని చెప్పొచ్చు. నేను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడైతే మెయిన్ ఈ టెంపుల్ ఒక్కటే ఉందన్నమాట. ఇక ఎదురుగా కనిపించే ఏమీ లేవు. ఇక్కడ మెయిన్ ఎంట్రన్స్లో అయితే ఒక మనకి నంది విగ్రహం ఉంది. నంది విగ్రహం ఎదురుగానే సాయిబాబా విగ్రహం ఉందన్నమాట. కనిపించేదే మెయిన్ విగ్రహం అన్నమాట. ఇది మొత్తం టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్ కింద మనకి అప్పట్లో సాయిబాబా ఉపయోగించిన కొన్ని వస్తువులు అయితే ఉంటాయి. ఈ విగ్రహం వెనక నుంచి అయితే మనకి కిందకి వెళ్ళటానికి అయితే మార్గం ఉంటదన్నమాట. కింద స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ద్వారా వెళ్ళిపోవాలి. కానీ లోపల వీడియో తీయడానికి అయితే పర్మిషన్ లేదు. కానీ నేనైతే పూజారిని రిక్వెస్ట్ చేశాను. సో ఎవరికి తెలియకుండా అయితే వీడియో తీసుకోమని చెప్పారు. ఇలా మనం స్టెప్స్ దిగి కిందకి వెళ్ళిపోయామంటే ఇదంతా మనకు వచ్చేసి అండర్ గ్రౌండ్ అనమాట. లోపలికి వెళ్ళిపోయామంటే ఇక్కడైతే మనకి ఎదురుగా కనిపించేది అప్పట్లో సాయిబాబా నివసించిన ఇల్లు అన్నమాట. దానిని పడగొట్టి ఇక్కడ మనకి ఇంటిని కట్టారు. ఆ కట్టిన సమయంలో తీసిన ఫోటోలు అన్నమాట ఇవన్నీ. ఈ దీనికి సంబంధించిన ఫౌండర్స్ అన్నమాట వీళ్ళు. ఈ టెంపుల్ నిర్మించిన సమయంలో తీసిన ఫొటోస్ అన్నమాట ఇవన్నీ. అప్పట్లో ఇంటికి సంబంధించిన ఫొటోస్ కూడా ఉన్నాయి. మెయిన్ ఎంట్రన్స్లో వినాయకుడిని విగ్రహం అయితే ఉంది. ఇదైతే ఎదురుగా కనిపించేది బావి అన్నమాట. ఆ వా ఆ బావిని అయితే అట్టానే పెట్టేసి కన్స్ట్రక్షన్ చేశారు. ఇక్కడ అన్నీ మనకైతే దేవుడి విగ్ విగ్రహాలు ఉన్నాయి. ఈ లైన్ మొత్తము ఇక్కడైతే చిన్న చిన్న విగ్రహాలు ఉండి మధ్యలో ఒక పెద్ద సాయిబాబా ఫ్రేమ్ అయితే ఉంది.
ఇక ఇక్కడ అమ్మవారి విగ్రహాలు ఉన్నాయి, రాముడు సీత లక్ష్మణ్ విగ్రహాలు కూడా ఉన్నాయి. ఇక్కడైతే శివుని నంది ఉన్నాడు. ఇంతవరకు ఎవరన్నా ఈ టెంపుల్ని విజిట్ చేయకుండా ఉన్నా, ఇదే ఫస్ట్ టైము నా వీడియోలోనే మీరు ఎవరన్నా ఈ టెంపుల్ చూస్తూ ఉంటే ప్లీజ్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అట్టనే ఇది సాయిబాబాకు సంబంధించిన అప్పటి తవ్వకాల్లో కొన్ని వస్తువులు దొరికినాయి అని చెప్పాను కదా, ఆ వస్తువులు ఇవే అనమాట. వీటిని చాలా భద్రంగా సేవ్ చేసి పెట్టారు ఇక్కడ. అలా కొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి ఇక్కడ ఒక సాయిబాబా విగ్రహం కూడా ఉంది. ఇది వచ్చేసి ఈ ఫ్రేమ్ ఇక్కడ సైడ్ని కనిపిస్తుంది కదా, ఆ ఫ్రేమ్ వచ్చేసి సాయిబాబా ఇల్లు అనమాట. ఆ ఇంటిని పడగొట్టి ఈ టెంపుల్ని కట్టారనమాట. ఈ ఆలయం కట్టే సమయంలో దొరికిన వస్తువులన్నీ అయితే ఇక్కడ మనకి చూడడానికి డిస్ప్లేలో పెట్టారు. ఇక్కడ మధ్యలో అయితే మెయిన్గా ఒక చిన్న సాయిబాబా విగ్రహం ఉంది. ఇవన్నీ వచ్చేసి మనకి టెంపుల్ కింద భాగంలో ఉంటుంది, అండర్ గ్రౌండ్లో ఉంటుంది అనమాట. చుట్టూ టెంపుల్కి సంబంధించిన చిత్రాలు ఉన్నాయి. అంటే అప్పుడు కన్స్ట్రక్షన్ ఎట్లా జరిగింది, ఎవరెవరు చేశారు, ఫౌండర్స్ ఎవరు అనే దాని గురించి అయితే కింద వివరంగా ఉంది. టెంపుల్కి ఎదురుగా అయితే ఇక్కడైతే మనకు ఒక హుండీ ఉంది. అట్టనే ఒక వాటర్ ట్యాంకు, రథం కూడా ఉంది. రథం పక్కనే ఒక పెద్ద వెహికల్ ఉందన్నమాట. స్వామివారిని ఊరేగింపుకి దీన్ని అయితే ఉపయోగిస్తారు. ముందు ఒక నెమలి బొమ్మ ఉంది వెహికల్కి ముందు. టెంపుల్ అయితే చాలా విశాలంగా ఉంది. అలాగే ఈ టెంపుల్లో ఎక్కువగా ముంగీసలు తిరుగుతూ ఉంటాయి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe the channel.